తోటకూర కాడలతో కూర తయారీ విధానం. తోటకూర కాడలు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు కొద్దిగా వేగాక తోటకూర కాడలు వేసేయాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత వేగాక ముక్క మెత్తబడిన దాకా వేగనీయండి. తర్వాత ఉల్లి తరుగు, ఉల్లి వేయండి. ఉల్లి బాగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. తోటకూర కాడల కూర రెడీ.